అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బోటి మామిడికాయ కాంబినేషన్తో కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ మామిడికాయ కాంబినేషన్ తోటి బోటి చేసుకుంటే. నేను ఇప్పుడు ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో బోటి అండి. ఇదిగోండి, ఒక మామిడికాయ తీసుకున్నాను నేను, ఈ సైజు మామిడికాయ ఒకటి. ఇది కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు నేను స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టేసుకోండి. డైరెక్ట్ కుక్కర్లోనే చేసేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడి అయింది. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. నేను ఒక ఐదు లవంగాలు, రెండు చెక్క ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిపాయలు. నేను హాఫ్ కిలో చేస్తున్నానండి ఇవన్నీ. కొంచెం వేపుకుందాం ఇవి. ఇవ్వండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారితే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు బోటి కర్రీకి. బోటితో పాటు మళ్ళీ ఏగుతుందండి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. డైరెక్ట్ కుక్కర్లోనే చేసేస్తున్నానండి నేను. మరి కుక్ మరి బోటి ఉడకబెట్టేసి మళ్ళీ పక్కన తాలింపు వేసుకునే అవసరం లేదు. డైరెక్ట్ ఇట్లా కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, అల్లం పేస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు బోటి వేసేసుకుందామండి. నేను శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఒకసారి ఇట్లా కలిపేసేసుకొని సాల్ట్ వేసుకుందాం. నేను ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి ఇట్లా కలిపెట్టేసుకొని మనం మూత, కుక్కర్ మూత విజిల్ పెట్టకుండా మామూలుగా ఇట్లా పెట్టేసేయండి. చూసుకుందామండి. ఇదిగోండి, బాగా ఉడికిపోతుంది కదా. ఇదిగోండి, ఈ టైంలోనే కొంచెం నీరు ఉన్నప్పుడే కొంచెం బోటిలోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్లోనే టమాటా వేసి ఉడికించేసుకుందాం మనం. బాగా ఉడికిపోతుంది టమాటా. టమాటా వేసేస్తున్నాను నేను. ఒక మూడు కాయలు వేసుకున్నాను టమాటా. నేను మామిడికాయ వేస్తున్నా కదా, అయినా మూడు కాయలు టమాటా వేస్తున్నాను. మామిడికాయ కూడా బాగా పుల్లగా ఉందండి, కానీ పుల్లగా అనిపించదు కర్రీ మాత్రం బాగుంటుంది టేస్ట్. ఇట్లా మామిడికాయ కాంబినేషన్ తోటి బోటి కొత్తగా అనిపిస్తుంది మనకి టేస్ట్. టమాటా కొంచెం బాగా మెత్తగా ఉడకనిద్దాం. మళ్ళీ మూత ఇట్లానే పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. టమాటా బాగా ఉడికిపోయింది కదా.
టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసేసుకుందాము. కారం వేసుకుందాము. నేను ఒక స్పూన్నర వరకు వేస్తున్నానండి కారము. గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయ వేసేస్తున్నానండి. ఇదిగోండి, మొత్తం ఇది గింజతో సహా వేస్తున్నాను నేను. గింజ కూడా మంచి ఉప్పు పులుపు అంత పడితే టేస్ట్ బాగుంటుంది. ఒక మామిడికాయ మొత్తం ఇలా కోసేసి వేసేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తొందరగా త్వరగా చేసేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టేస్తే మొత్తం ఇట్లా ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకుందాం. మసాలాలు చూసుకుందామండి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది. ఒకసారి ఇట్లా కలిపేసేసుకొని కసూరి మేతి అండి, ఒక స్పూన్ దాకా కసూరి మేతి వేస్తున్నాను నేను. కొంచెం కొత్తిమీర, వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీ గ్రేవీకి తగ్గట్టు పోసుకోండి. బోటి కొంచెం గట్టిగా ఉంటే ఇజీలు ఎక్కువ పెట్టుకుంటాం కదా, దానికి తగ్గట్టు పెట్టుకోండి మీరు. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ వాటర్ వరకు పోసాను, ఒక పెద్ద గ్లాస్ వరకు పోసాను వాటరు. ఇప్పుడు మూత పెట్టేస్తాను కుక్కర్కి. ఒక నా ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చే వరకు ఉడికిచ్చేసుకోండి. ఇదిగోండి, నేను ఆపేసాను. ఆరు విజిల్లు వచ్చిందండి. ఆరు విజిల్లు వచ్చినాక ఆపేసాను. ఇదిగోండి, గాలి మొత్తం పోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను మూత. ఇదిగోండి, చాలా దగ్గరికి ఉడికిపోయింది కదా, చూసారా? ఇదిగోండి, చాలా దగ్గరికి వైపు ఉడికిపోయింది. నేను ఒక గ్లాస్ నీళ్ళే పోస్తున్నా కదా, కరెక్ట్గా మనకు సరిపోతుందండి గ్రేవీ. రైస్లో కలుపుకొని తినడానికి, చపాతీ కానీ రైస్ కానీ తినడానికి బాగా సరిపోతుంది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఇదిగోండి, అయిపోయిందండి బోటి మామిడికాయ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము, అసలు పుల్లగా అనిపించదు కర్రీ మాత్రం. రైస్లో కానీ చపాతీలోకి పూరీలో కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.